శెట్టి గోపీరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సగర ఆబ్లిక్ ఉప్పర సంఘం రాష్ట్ర అధ్యక్షులు, ఏలూరు. ఈరోజు ఏలూరులో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ కులాల ఐక్య వేదికలో బీసీ కులాల యొక్క సమస్యల గురించి, వాటి యొక్క పరిష్కారం గురించి ఈరోజు ఇక్కడ చర్చించడం జరిగింది. ఈ ఈరోజు ఈ కార్యక్రమానికి మా సగర కమ్యూనిటీతో పాటుగా రజక, యాదవ, కురుమ, అలాగే నాయి బ్రాహ్మణ, ఇంకా పద్మశాలి, దేవాంగ, ఇంకా ఇతర ఎంబీసీ అండ్ విముక్త సంచార జాతులకు చెందినటువంటి కులాలు కూడా ఇందులో చేరి ఈ సమావేశానికి హాజరయ్యి ఇక్కడ వారి వారి యొక్క సమస్యల గురించి మాట్లాడడం జరిగింది. ఆ సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పని ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. అట్లాగే విముక్త సంచార జాతుల జాబితాకు చెందినటువంటి నలభై రెండు కులాలు ఏవైతే కేంద్ర ప్రభుత్వం దగ్గర ఈరోజు ఉన్నాయో ఆ నలభై రెండు కులాలకు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత కొద్ది కాలం క్రితం హామీ ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా మేలు చేస్తాము, న్యాయం చేస్తాము, వారి యొక్క అభివృద్ధికి కార్యక్రమాలు తీసుకుంటాము అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఆయన ఏదైతే హామీ ఇచ్చారో ఈ నలభై రెండు కులాలను అభివృద్ధి చేయటం కోసం ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నలభై రెండు విముక్త సంచార జాతుల్ని ప్రత్యేక గ్రూపుగా పరిగణించి వాటి యొక్క అభివృద్ధికి తోడ్పడాలని, వారికి ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ కల్పించాలని చెప్పని కోరుతున్నాను. అట్లాగే దేశంలో జరగబోయేటువంటి కొద్ది కాలంలో జరగబోయేటువంటి ఓబీసీ సబ్ డివిజన్లో ఈ నలభై రెండు కులాలను కూడా విముక్త సంచార జాతుల జాబితాలో జాబితా నుండి ఓబీసీ సబ్ డివిజన్లో ఉన్నటువంటి డి గ్రూపులో చేరే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పని కోరుతున్నాము. ఈ నలభై రెండు కులాల్లో ఏ ఒక్క కులాన్ని కూడా తొలగించకుండా నలభై రెండు కులాలను యాజ్ it ఈజ్గా ఈ విముక్త సంచార జాతుల జాబితాలో ఉండేట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీసీల పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అనేది వర్తించకుండా బీసీలకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ నుంచి మినహాయింపునివ్వాలని చెప్పని గతంలోనే ఎన్నికల ముందు కోరడం జరిగింది. దానికి తెలుగుదేశం పార్టీ కూడా సానుకూలంగా స్పందించి ఈ విషయాన్ని సెంట్రల్ కమిటీలో పెడుతున్నాము, ఖచ్చితంగా ఈ విషయాన్ని మేము పరిశీలన చేస్తాము అని చెప్పని ఆ రోజు హామీ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఎన్నికలు జరిగిపోయిన తర్వాత అధికారంలోకి వచ్చారు కాబట్టి ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా ఆంధ్రప్రదేశ్లో బీసీలను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ నుంచి మినహాయింపునివ్వాల్సిందిగా ప్రభుత్వం చర్య మినహాయింపు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే బీసీలకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ నుంచి మినహాయింపునిచ్చేటువంటి అంశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రం యొక్క అధికారాల పరిధిలో ఉన్నటువంటి విషయం. అది పూర్తిగా రాష్ట్రం యొక్క అధికారాల పరిధిలో ఉన్నటువంటి అంశం. కేంద్ర ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి సంబంధం కూడా అవసరం లేదు. కాబట్టి అటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో బీసీలకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ నుంచి మినహాయింపు కల్పించాలని చెప్పని, ముఖ్యంగా విముక్త సంచార జాతులకు అట్రాసిటీ యాక్ట్ కల్పించాలని చెప్పని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సగర కులస్తులందరికీ కూడా మేము విద్యా విద్యాపరంగా బాగా వెనుకబడినటువంటి కులస్తులం మేము. అట్లాగే మేము విముక్త సంచార జాతుల జాబితాలో సీరియల్ నెంబర్ ఇరవై ఐదులో ఉన్న ఉన్నటువంటి వాళ్ళం. కేంద్ర ప్రభుత్వానికి రికమెండ్ చేయబడినటువంటి నలభై రెండు కులాల్లో సీరియల్ నెంబర్ ఇరవై ఐదులో ఉన్నాము. కాబట్టి మా పిల్లలు చదువుకోవడానికి, మా మా పిల్లలకు ఉద్యోగాలు రావటం కోసం కావాల్సినటువంటి ఏర్పాట్లు ప్రభుత్వం మాకు కల్పించాలని చెప్పని కోరుకుంటున్నాము. అట్లాగే మా యొక్క సమస్యల పట్ల, మా యొక్క సాధక బాధక బాధ బాధల గురించి మాట్లాడుకోవడానికి మా వైపు నుంచి ఎవరు ఒక రిప్రజెంటేషన్ ఒక రిప్రజెంటేటివ్ అనేవాళ్ళు ఎవరు లేరు. ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎమ్మెల్సీ కానీ రాజ్యసభ సభ్యుడు కానీ ఎవరూ లేరు. కాబట్టి మాకు కూడా రాజకీయ గుర్తింపునిచ్చి మా యొక్క సమస్యలను కూడా తెలియపరచుకునేటువంటి అవకాశాన్ని మాకు కల్పించాలని చెప్పని చంద్రబాబు నాయుడు గారిని, ముఖ్యమంత్రి వారిని కోరుకుంటున్నాము.